Praise the Lord. నిరీక్షణ కర్తయగు యేసుక్రీస్తు ప్రభుల వారి పరిశుద్ధ నామములో మీకు రక్షణ ఆనందము, ఆత్మాభిషేకము, ఆత్మానందమును అనుభవించుదురుగాక. ఈ దినపు యేసయ్య జీవపు మాట నలభై రెండవ కీర్తన ఐదవ చరణం. దేవుని యందు నిరీక్షణ ఉంచుము. విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడైన యేసుక్రీస్తు వైపు చూచుచు ఎదుట ఉంచబడిన పరుగు పందెములో ఓపికతో పరిగెత్తుచున్న విశ్వాస వీరులారా, నిరీక్షణ జనులారా, మనము ప్రేమించి ఆరాధించి సేవించే యేసునాథుడు నిరీక్షణకర్త అయి ఉన్నాడు. మన నిరీక్షణకు ఆధారమై ఉన్నవాడు ఆయనే. ఈ ఆత్మీయ యాత్రలో సిలువను మోయిచు ఆయనను మనము వెంబడించుచు ఆయన ఉన్న స్థలములో మనము ఉండుటకు మనమందరము నిరీక్షణ గలవారమై ఉండవలెను. ఈ జీవిత కాలం మట్టుకే మనం క్రీస్తునందు నిరీక్షణ ఉంచిన వారమైతే మనుషులందరికంటే దౌర్భాగ్యులమై ఉందుము కదా. ఇహమందును పరమందును ఆయనతో ఉండే నిరీక్షణతో బ్రతుకుదుము. అనేక మంది క్రైస్తవులు, ఆత్మీయులు కూడా విశ్వాస యాత్రలో దేవుని మీద నిరీక్షణ లేనివారిగా కనబడుచున్నారు. అందువలనే భక్తిలో ఎదగలేకపోవచ్చున్నారు. ఆత్మలో బలపరచబడక వర్ధిల్లకయే ఉన్నారు. సంపూర్ణ భక్తి చేయలేకపోవచ్చు సాధారణముగా భక్తిలో కొనసాగుచూ ఉన్నారు. భక్తుడు సెలవిచ్చి ఉన్నాడు, నా ప్రాణమా నాలో ఎలా కృంగి ఉన్నావు? నా ప్రాణమా నాలో నీవేలా తొందరపడుచున్నావు? దేవుని యందు నిరీక్షణ ఉంచుము అని చెప్పుచున్నాడు. నా దేవుని బిడ్డ, నీ ప్రాణము కూడా కృంగిపోయి ఉన్నదా? తొందరపడుచున్నదా? నీలో కరిగిపోవచ్చున్నదా? దేవుని మీద నిరీక్షణ లేకయే కదా? ఆలోచించుము. నీ జీవితంలో ఎదురైన పరిస్థితులలో నిన్ను కృంగదీసి ఉన్నాయా? ఏ పరిస్థితులలో ఓడిపోయి అపజయములతో ఉన్నావు? నీ ఆశలన్నీ భంగముగా మారినా? నిరాశలో నిలిచిపోయావా? దారులన్నీ మూయబడి గమ్యమేటో కానరాని స్థితిలో చీకటిలో దారి కానరాక ఉన్నావా? శత్రువులు నిన్ను అపహసిస్తూ, నిందిస్తూ, గేలి చేసి నీ దేవుడు నీకు ఏమి చేసెను అని మాటలతో నీతో యుద్ధము చేసి నిన్ను గాయపరిచి సిగ్గుతో తలదించుకునేటట్లు చేశారా? ఉద్యోగం ఓడి, వ్యాపారములో ఓడి, అడుగులు తడబడి మరణమే శరణమని ఇంకా నేను లేవలేను అని అనుకొనుచున్నావా? ఓ నా ప్రియ నేస్తమా, నా యేసయ్య నీ కొరకు ప్రాణం పెట్టిన దేవుడు, నిరీక్షణ కర్తైన వాడు. ఆయన యొద్దకు రమ్ము, ఆయన పాదాల చెంత వేడుకొనుము, నీ కన్నీళ్లతో ఆయన పాదాలను తడుపుము. పరిశుద్ధాత్మ శక్తి పొంది విస్తారమైన నిరీక్షణ పొందుము. బంధకములలో పడి ఉండియు నిరీక్షణ గలవారలారా, మరల మీ కోటలో ప్రవేశించుడి, ఆయన మీకు రెండింతలుగా మేలు చేయును. నీ యథార్థ ప్రవర్తన నీకు నిరీక్షణకు ఆధారమగును. నీ శ్రమలలో నా దేవుడు నిరీక్షణ ద్వా ద్వారముగా చెయ్యును. అన్ని విషయములలో నీకు జయమిచ్చును, ఆనందమును, ఆశీర్వాదమును, ఆరోగ్యమును, విజయమును నీకు కలుగు చేయును. ఆయన ఆగమమునకు నిన్ను సిద్ధపరచును. ఆయన యందు నిరీక్షణ పెట్టుకొనిన వాడు సిగ్గుపడడు. ప్రార్థన. పరిశుద్ధతలో మహనీయుడైన యేసయ్య, నీ పరిశుద్ధమైన పాదములకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఉన్నాం. మరొక్కసారి మీ పాదముల చెంతకు చేరి మిమ్మల్ని స్తుతించే భాగ్యమును అనుగ్రహించారు. ఇప్పటికే అనేక మంది జీవితాల్లో కృంగిపోయిన వారిగా, తొందర పడుచున్న వారిగా, కరిగిపోయిన వారిగా కనబడుతూ ఉండగా వారిని యందు నిరీక్షణ ఉంచున్నట్లుగా మరొక్కసారి మీ మాటలు మాకు ధైర్యాన్ని కలుగు చేశాయి. నిరీక్షణ కోల్పోయిన జనమునకు మరలా నిరీక్షణ కర్తగా మీరు నిలిచి ఉండి వారికి తోడుగా ఉండి వారిలో విస్తారమైన నిరీక్షణ కలుగునట్లుగా మీ ఆత్మశక్తితో నింపండి ప్రభా, మీకు స్తోత్రం. బంధకముల పడి ఉండి నిరీక్షణ కలిగిన వారలారా, మరల మీ కోటలో ప్రవేశించుడి, మీకు రెండింతల మేలు చేయుదునని వాగ్దానం చేశారు. నీ ప్రజలందరికీ రెండింతలుగా మేలు కలుగు చేసి నిరీక్షణకు ఆధారముగా మారి గొప్ప విజయాన్ని కలుగు చేయమని యేసు నామములో అడిగి పొందుకున్నాము తండ్రి, ఆమెన్. నిశ్చయముగా మీకును మీ కుటుంబ సభ్యులందరికీ ఆయన నిరీక్షణ కర్తగా తోడుగా ఉండును గాక. God bless you.